అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. డిసెంబర్ 15. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. 2వ కొరింథీ 6:14. యెహోషాపాతు కుమారుడైన యెహోరాము అహాబు కుమార్తెను వివాహమాడినట్లు 2వ రాజులు 8:18 నందు చూడగలం. ఇదంతయు ఒక్కసారే జరగలేదు. అహాబు ఎంతో కుయుక్తిపరుడు. తాను అకస్మాత్తుగా ఈ సంబంధమును తెచ్చిన యెడల యెహోషాపాతు వెంటనే వెనుకకు తిరిగి వెళ్ళునని ఎరిగెను. యెహోషాపాతు దైవభక్తి గలవాడు కాడా? కావున ఎంతో తెలివిగా ఒక రాజు మరొక రాజుతో స్నేహమును చేసినట్లు అతడు స్నేహం చేసెను. మొదట అహాబు యెహోషాపాతుతో స్నేహం చేసినందున వెంటనే ఇట్టి సంబంధమునకు ఒప్పుకొనెను. యెహోషాపాతు దైవభక్తి గల వ్యక్తి గనుక వివాహమైన పిమ్మట అహాబు కుమార్తెను ఆత్మీయంగా మార్చవచ్చునని అహాబు ఆలోచన చెప్పి ఉండవచ్చును. ఇట్లు యెహోషాపాతు ఒప్పించబడిన వాడై తన కుమారునికి అహాబు కుమార్తెను వివాహం చేసెను. ఈ వివాహము ఎంతో భక్తిగల యెహోషాపాతును ఎంత కీడు, నష్టము, ఆత్మీయ పతనమునకు నడిపించెను. పిమ్మట అహాబు తనతో రామోత్గిలాదు మీద యుద్ధము చేయుటకు రమ్మని కోరెను. ఇట్లు అహాబు బలముగా యుక్తిగా యెహోషాపాతు మీదకి ఒత్తిడిని తెచ్చెను. ఈ సమయంలో యెహోషాపాతు మీకాయా హెచ్చరించినను లక్ష్యపెట్టని కారణమున అతడు అహాబు యొక్క వలలో చిక్కుకొని పోయెను. 2వ దినవృత్తాంతములు 18వ అధ్యాయము 8 నుంచి 22 వచనములు. ద్వితీయోపదేశకాండము 7:3, యెహోషువ గ్రంథం 23:12లో అన్యులతో వివాహ సంబంధమునకు విరోధముగా దేవుడు గంభీరమైన హెచ్చరికనిచ్చెను. అహాబు అన్యురాలు విగ్రహారాధికులైన యెజెబెలును వివాహమాడెను. ఇట్లు అహాబు కుటుంబం అన్యుల కుటుంబముగా అగుటయే కాక యెహోషాపాతు తన కుమారుడైన యెహోరాముకు అహాబు కుమార్తె అయిన అతల్యాను వివాహము చేసి అతని ఉరిలో చిక్కుకొనెను. యెహోషాపాతు దైవభక్తి గలవాడైనను ప్రవక్త అయిన మీకాయా పదే పదే బలముగా హెచ్చరించినను అతడు ఒక బానిస వలె అహాబుతో యుద్ధమునకు వెళ్ళెను. అతడు మంచి ఆసక్తి గల రాజు. చెప్పుటకు విషాదకరమైన విషయమేమనగా అహాబు యొక్క ప్రభావమును బట్టి అతడు అధోస్థితికి వచ్చెను. ఈ వివాహ సంబంధము, పండుగలు, స్నేహముల ద్వారా సాతాను అతనిని బలహీనునిగా చేసెను. మనం ఎప్పుడైనను ఏదైనను తప్పు ఒకవేళ దానిని యథార్థముగా లేక తెలియక చేసినను మనము ఆత్మీయముగా బలహీనులమగుదుము. Praise the Lord.